పెద్దపల్లి పేరు ఇప్పుడు హైదరాబాద్ లో మార్మోగుతోంది. గంజాయి అమ్మకాలు సాగిస్తూ హైదరాబాద్ ఎక్సైజ్ శాఖ పోలీసులకు పట్టుబడిన పెద్దపల్లి యువకులు వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఒకప్పుడు పెద్దపల్లి యువకులు హైదరాబాద్ లో పట్టుబడ్డారంటే అది ఖచ్చితంగా నక్సలైట్ తో సంబంధం ఉన్నవారే. ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా అక్కడి శవాల్లో పెద్దపల్లి యువకుడు ఒకరు నక్సలైట్ గా అసువులు బాసేవారే. కానీ కాలం మారింది. ఇప్పుడు పెద్దపల్లి యువకులు ఎలాంటి నక్సలైట్ కార్యకలాపాల జోలికి వెళ్లకుండా ఎంచక్కా గంజాయి విక్రయాలు పాల్పడుతున్నారు. పెద్దపల్లి జిల్లాలో గంజాయితో పట్టుబడుతున్న యువకులు వారిని మార్చేందుకు పోలీసులు ఈ జిల్లాలో కౌన్సిలింగ్లు, విద్యార్థులతో సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ కాదు తమ అడ్డా హైదరాబాద్ అని చదువుకునేందుకు వెళ్లిన ఉన్నత విద్య చదువుల పిల్లలు గంజాయి వ్యాపారం చేస్తూ పోలీసులకు చిక్కుకున్నారు. మరిన్ని వివరాలు అందిస్తాం, వినండి. కన్నప్రేగు తెంచుకొని పుట్టిన బిడ్డలను అల్లారు ముద్దుగా పెంచి విద్యాబుద్ధులు నేర్పించడానికి ఉన్నత విద్య కోసం హైదరాబాద్ కు పంపిస్తే చదువులను వదిలేసిన యువకులు నాడు ఆశయాలు సిద్ధాంతాల పేరుతో నక్సలైట్లుగా మారితే నేడు జల్సాలకు అలవాటు పడి చదువులు మాని వేసి గంజాయి అమ్మకాలకు దిగిన యువకుల ఉద్దాంతమిది. వివరాల్లోకి వెళితే పెద్దపల్లి యువకులు హైదరాబాద్ అడ్డాగా గంజాయి వ్యాపారం చేస్తూ ఎక్సైజ్ అధికారులకు ఒరిస్సా బార్డర్లోని సీలేరు ప్రాంతానికి వెళ్లి టోకుగా గంజాయి తెచ్చి ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో 4000 రూపాయలకు కిలో చొప్పున కొనుగోలు చేసుకుని వచ్చి హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో ఎక్కువ ధరలకు అమ్మకాలు సాగిస్తున్నారు. ముగ్గురు పెద్దపల్లి యువకులు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులకు మంగళవారం పట్టుబడ్డారు. మల్కాజ్గిరి ఎక్సైజ్ సూపరింటెండెంట్ పరిధిలోని ఉప్పల్ ఎక్సైజ్ పోలీస్ పరిధిలో 5.317 కిలోల గంజాయిని ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. హైదరాబాద్, ఉప్పల్, నాగోల్, ఎల్బీ నగర్ ప్రాంతాల్లో గంజాయిని అమ్మకాలు జరుపుతుండగా 100 గ్రాముల గంజాయితో పట్టుబడ్డారు. పట్టుబడిన యువకుల నివాసం జైపూరి కాలనీలో నివాసంలో తనిఖీలు చేయగా 5.217 కిలోల గంజాయి పట్టుబడింది. ఈ గంజాయిని అప్పన్నపేటకు చెందిన ఆకుల మిత్ర చైతన్య, నెట్టూరుకు చెందిన మహమ్మద్ లతీఫ్ తో పాటు ఇళ్లకుంటకు చెందిన దమ్మని అరవిందులు ఉన్నత చదువులు పక్కన పెట్టి గంజాయి అమ్ముతూ పట్టుబడ్డారు. ఈ గంజాయిని పెద్దపల్లికి చెందిన బండి సాయి చరణ్ విశాఖ సీలేరు నుంచి 4000 రూపాయల చొప్పున కొనుగోలు చేసి తీసుకువచ్చి వాడని పోలీసులు తెలిపారు. వీరిని పట్టుకున్న వారిలో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ టీంలో CI Omkar, XI Srinivasulu, P నరేష్లు ఉన్నారు. ఇలా ఉంటే పెద్దపల్లి పోలీస్ అధికారులు గడిచిన నెల రోజులుగా ఇక్కడి విద్యా సంస్థలలో గంజాయి లాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉంటామని విద్యార్థులచే ప్రమాణాలు చేపిస్తున్నారు, ఓట్లు వేయిస్తున్నారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.